ఖండించండి బూటకపు ఎన్కౌంటర్లని. న్యాయ విచారణ జరిపించాలి బూటకపు ఎన్కౌంటర్లపై. న్యాయ విచారణ జరిపించాలి బూటకపు ఎన్కౌంటర్లపై. న్యాయ విచారణ ఆపాలి ఆపరేషన్ కగారును. ఆదివాసులపై హత్యాకాండను.
పేరుతోటి ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసీ దమనకాండను ఆపాలని, ఆదివాసీ హననాన్ని ఆపాలని కామ్రేడ్ నంబాల కేశవరావు గారు డెబ్బై రెండు సంవత్సరాల వయసున్నటువంటి కామ్రేడ్ని ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఎక్కడో శ్రీకాకుళంలో ఉంటే అతన్ని పట్టుకొని వచ్చి కాల్చి చంపి ఇవాళ ఎన్కౌంటర్ అనేటటువంటి పేరుతోటి కేంద్రం అమిత్ షా మోడీలు దంటగా పలుకుతున్నటువంటి పలుకులు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి అటవీ సంపదలను ఆదాని అంబానీలకు దోచిపెట్టేదానికోసం, కార్పొరేట్ వ్యవస్థలకు ఈ అడవుల్ని కట్టబెట్టే దాంట్లో భాగంగా నక్సలైట్ల పేర్లతోని ఆదివాసీ గిరిజన గూడాలను, తండాలను, ఆదివాసీ బిడ్డలను చంపేస్తూ నక్సలైట్లు అనేటటువంటి ముద్ర వేస్తా ఉన్నారు. ఈ దేశంలో శాంతి చర్చల పేరిట మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పటికే మూడు సార్లు కేంద్ర ప్రభుత్వానికి అప్పీలు చేసి ఉన్నారు. శాంతి చర్చలు జరపాలనేటటువంటి డిమాండ్ పెట్టి ఉన్నారు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ట్రంప్ చెప్తే పాకిస్తాన్ తోని శాంతి చర్చలకు ఓకే అని చెప్పినటువంటి అమిత్ షా మోడీలు ఈ దేశ పౌరులైనటువంటి వాళ్ళని, ఈ దేశ ప్రజల యొక్క భద్రతను కాపాడుతూ ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి అడవి బిడ్డలను కాల్చి చంపేటటువంటి దాంట్లో మాత్రం విరామం ప్రకటించట్లేదు. ఒకటి అసలైనటువంటి విషయం ఏంటంటే కగార్ ఆపరేషన్ ఎప్పుడైతే మొదలైందో, కర్రెగుట్టల్లో ఎప్పుడైతే ఎన్కౌంటర్ స్టార్ట్ అయిందో ఆనాడే దాదాపుగా వెయ్యి పదిహేను వందల మందిని పట్టుకొని వాళ్ళందరినీ ఒక చోట బంధించి రోజుకు పది ఇరవై మంది చొప్పున చంపుకుంటూ నక్సలైట్ నాయకుల పేర్లతోని బయట ఆరోగ్యాలు బాగలేక వృద్ధాప్యంలో ఉండేటటువంటి కామ్రేడ్స్ ని పట్టుకొని వచ్చి ఒకళ్ళని వాళ్ళని చూపించి పది ఇరవై మంది ముప్పై మంది రోజుకు ఆదివాసీ బిడ్డల్ని చంపుతూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు ఖమ్మం జిల్లాలో ఇవాళ ప్రజా సంఘాలు, వామపక్షాలు కలిసి వచ్చేటటువంటి భావ సారూప్యత కలిగినటువంటి ప్రజలతోని మమేకమై ఇవాళ అమరులకు వాళ్ళ ఆత్మ శాంతించాలనేటటువంటి కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ దేశం యొక్క పాలకులకు శాంతి చర్చలు జరపాలనేటటువంటి దిక్సూచిని ఇక్కడి నుంచి పంపేటటువంటి ప్రతి అన్నకు, తమ్ముడికి, అక్కకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవ.
ఖమ్మం పట్టణంలో అన్ని వామపక్ష రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్య హక్కుల సంఘాలు, పౌర వేదికలు కలిసి ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా దండకారణ్యంలో ఆదివాసీ గిరిజనుల మీద జరుగుతున్నటువంటి సామూహిక హత్యాకాండకు వ్యతిరేకంగా ఈ రోజున కొవ్వొత్తుల ప్రదర్శన చేయటం జరిగింది. నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ అనేటువంటిది అత్యంత హేయమైనది. ఎందుకంటే యుద్ధ విరమణకి ప్రతిపాదన చేసి అట్లాగే శాంతి చర్చల కోసం కబురు పెడుతున్నటువంటి వాళ్ళ మీద అమానుషంగా మిలిటరీతో దాడి చేయించి చేయించడమే కాకుండా ఆసుపత్రిలో ఉన్నటువంటి వాళ్ళ నాయకుణ్ణి, డెబ్బై రెండు ఏళ్ల ముసలివాణ్ణి తీసుకెళ్లి చంపి అక్కడ పడేసి.
మధ్య భారతదేశంలో ముఖ్యంగా దండకారణ్యంలో ఇవాళ నాలుగు లక్షల ఎకరాల పైగా ఉన్నటువంటి ఖనిజ సంపదని ఇవాళ బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పచెప్పడానికి ఇవాళ ఆదివాసుల పాదాల కింద ఉన్నటువంటి కోటాను కోట్ల విలువ చేసేటువంటి ఈ సంపదని ఇవాళ వందల వేల సంవత్సరాలుగా ఈ దేశ హక్కులని, ఈ దేశ సంపదని కాపాడుతున్నటువంటి ఆదివాసుల పైన, ఆదివాసుల మద్దతుగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి యుద్ధం చేస్తా ఉన్నారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇవాళ మావోయిస్ట్ని లేకుండా మావోయిస్ట్ నిర్మూలన భారతదేశంగా చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఒక ప్రశ్న నేను వేయదలుచుకున్నాను. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరిస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని అందరికీ సమానంగా వస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా. దానికోసం ప్రయత్నం చేయకుండా ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి ప్రజలకు అండగా ఉన్నటువంటి వాళ్ళపైన దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రజల ఆస్తుల కోసం, ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు దేశద్రోహులయ్యారు. ఇవాళ దేశ సంపదను మొత్తం కూడా కొల్లగొట్టు కొల్లగొడుతున్నటువంటి వాళ్ళు దేశ భక్తులయ్యారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా.